ఇప్పుడు నువ్వు నడుస్తున్న అడుగులు నీకు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థం కాలేదని దేవుడు కూడా అర్థం కాలేదు అనుకోవాకు. ఆయనకి క్లిష్ట క్లియర్ అంట కదా, క్లిష్ట క్లియర్ అంత నీట్గా ఆయన కనపడుతుంది, ఆయనకి అర్థమవుతుంది. ఆయనకేం కన్ఫ్యూజ్ లేదు. ఫ్రీగా మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, అన్నిటినీ ఒక కొలికి రప్పిస్తాడు ఆయన. కొంతమందికి ఇది అర్థం కాదు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆయన రాజ్య పౌరుడు అయ్యావో, ఆయన రాజ్య వారసురాలు అయ్యావో, ఈ భూ సంబంధమైన ఆలోచన తీసేసేయి అంటున్నా నేను. అంతే, ఒకటే మాట. నా పిల్లలు ఎట్లా, నా పిల్లలు, అరే నీ పిల్లలు జల్లంగుండ ఏడికి పోతారు నీ పిల్లలు, నువ్వు ఓరగా. అరే నిన్నే రెక్కల చాటును పెట్టుకున్నాడు, నీ పిల్లల్ని పెట్టుకోడు, నీ పిల్లలకి లైఫ్ ఇవ్వడు, వాళ్ళని నీకు ఇచ్చినోడు వాళ్ళ జీవితాలు వెలిగించడు, వాళ్ళ జీవితాలను బాగు చేయడు, వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వడు.